చీర కట్టుకుని పెళ్లి కూతురులా కూర్చున్నావు. ఇమ్మూ Vs తనూజ. నామినేట్ అయిన తర్వాత భరణి ఒంటరిగా కూర్చున్నాడు. ఆ గ్యాప్ లో తనూజ దివ్య మాట్లాడుకుంటుంటే భరణి అక్కడికెళ్ళి సీరియస్ గా ఒక విషయం చెప్పాడు. మీ ఇద్దరు ఏదైనా మాట్లాడాలనుకుంటే మీ ఇద్దరికి సంబంధించిన టాపిక్కే మాట్లాడండి, కానీ నా టాపిక్ మాత్రం తీసుకురావద్దు, ఇంకా ఇది నా పర్సనల్ రిక్వెస్ట్ అని భరణి అన్నాడు. నెక్స్ట్ తనూజకి ఛాన్స్ రావడంతో ఇమాన్యుల్ని నామినేట్ చేసింది. ఇమాన్యుల్ సేఫ్ గేమ్ ఆడుతున్నాడు, సపోర్ట్ చేస్తున్నా అని చెప్పి ఆ ముసుగులో సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అంటూ తనూజ అంది. ఈ మాటలకి ఇమ్ము గట్టిగానే ఫైర్ అయ్యాడు. నువ్వు బెడ్ టాస్క్ లో చీర కట్టుకుని పెళ్లి కూతురులా కూర్చున్నావు, మేము సపోర్ట్ చేయకపోతే టాప్ 5 లోకి ఎలా వచ్చావు ఆ గేమ్ లో నువ్వు అంటూ ఇమ్ము అడిగాడు. ఇలా ఇద్దరు ఒకరినొకరు గట్టిగానే తిట్టుకున్నారు. మరోవైపు రాము కళ్యాణ్ని నామినేట్ చేశాడు. చివరికి సంచాలకుగా ఉన్న డీమాన్ ఇమ్ముని సేవ్ చేసి కళ్యాణ్ని నామినేట్ చేశాడు. నేను ప్రాధేయపడను, పోరాడుతాను. నెక్స్ట్ రౌండ్ కి కళ్యాణ్ సంచాలక్ అయ్యాడు. ఇమ్ముకి ఛాన్స్ రావడంతో తనుజాని నామినేట్ చేశాడు. రీతు ఏమో రాముని నామినేట్ చేసింది. దీంతో రాము తనుజ ఇద్దరూ వాదించుకోవాల్సి వచ్చింది. అయితే తనుజ ఆదివారం ఎపిసోడ్ లో తన కోసం మాధురిని సేవ్ చేయకుండా ఉన్నందుకు రాము ఈ నామినేషన్ లో తగ్గాడు. నాకంటే తనుజ స్ట్రాంగ్ అని నేను అనుకుంటున్నా అంటూ రాము షాక్ ఇచ్చాడు. దీంతో కళ్యాణ్ రాముని నామినేట్ చేశాడు. తర్వాత రౌండ్ లో ఇమ్ము సాయిని నామినేట్ చేయగా నిఖిల్ తనుజాని నామినేట్ చేశాడు. దీంతో సాయి తనుజ ఇద్దరులో ఎవరు హౌస్ కి బెస్ట్ అంటూ వాదించుకున్నారు. ఇందులో సాయి గట్టిగానే మాట్లాడాడు. కెప్టెన్సీ టాస్క్ లో మీలా నేను అయితే ఎవరి దగ్గర ప్రాధేయపడను, నేను పోరాడుతాను అంటూ తనుజపై సెటైర్లు వేశాడు. తనుజ కూడా ఫైర్ అవడంతో ఇద్దరి మధ్య కాసేపు వాదన జరిగింది. చివరికి అంతా విని సంచాలక్ డీమాన్ సాయిని నామినేట్ చేసి తనుజ